ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం మూడో అధ్యాయము మూడో వచనం. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడుగాను ఉన్నావు. దావీదు సమస్యల్లోనూ, శోధనలోను, శత్రుల బాధల్లోను, అవమానములోను కృంగిపోతున్న సందర్భంలో దేవునికి మొరపెట్టి దేవుడు తనకు రక్షణ కవచంగా ఉండి తన అవమానాన్ని తొలగించి తనకు గౌరవాన్ని తీసుకొచ్చినందుకు స్తుతులు చెల్లిస్తున్నట్లుగా ఈ కీర్తన భాగంలో మనం చూస్తాం. దావీదు యొక్క విశ్వాసము, విధేయత కారణంగా దేవుడు దావీదును రక్షించాడు. అవమానించిన వారు ఎదుటే తన తలను పైకెత్తేలా చేయటం అనేది ఈ కీర్తన భాగంలో మనం చూస్తాం. దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించినప్పుడు ఆయన మనకు రక్షణ కవచంగా ఉంటాడు. దావీదుకి దేవుడు రక్షణ కవచంగా ఉండి తన అవమానాన్ని తొలగించి దేవుడు ఆయనకు గౌరవాన్ని తీసుకురావటానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే, మొదటగా దావీదు దేవుణ్ణి ఆశ్రయించాడు. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఒకటి, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడముగాను దుర్గముగాను శృంగముగాను ఉంటాడు. రెండవది, దేవునిపై సంపూర్ణమైన విశ్వాసాన్ని కనపరిచాడు. దావీదు సైన్యంపై ఆధారపడక తనకి సైన్యం ఉందని గర్వించగా సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడ్డాడు. మూడోది, దావీదు తనకున్నటువంటి అవమానముల నుండి దేవుణ్ణి రక్షించమని మొరపెట్టినట్లుగా మనం చూస్తాం. కీర్తన గ్రంథం యాభై ఐదు అధ్యాయము, దేవా, చెవియొగ్గిన ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు విముఖుడవై ఉండకుము, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము. శత్రుల శబ్దము నుండి దుష్టుల బలత్కారము నుండి నేను చింతాక్రాంతునై విశ్రాంతి లేక మూలుగుచున్నాను. వారు నా మీద దోషము మోపుచున్నారు, ఆగ్రహము గలవారై నన్ను హింసిస్తున్నారు అంటున్నాడు. కాబట్టి నా మనవి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము. దావీదును రక్షించటంతో పాటు దేవుడు అతనికి విజయాన్ని అందించాడు మరియు అతనికి గౌరవాన్ని తీసుకొచ్చాడు. ఆత్మీయమైనటువంటి క్రైస్తవ జీవితంలో దావీదు వలె దేవుని వైపు తిరిగే వారిగా ఉండాలి. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు ప్రభ. ఆత్మీయమైన క్రైస్తవ జీవితంలో ప్రతి సమస్యలోను, శోధనలోను, బాధలోను, వ్యాధులోను, అవమానంలోను, కృంగుదలలోను ఈ వైపు తిరిగినటువంటి బిడ్డలను విమోచించి వారికి కేడముగాను దుర్గమునుగా ఉండి వారి దుఃఖమును నాట్యంగా మార్చి వారి అవమానాన్ని గౌరవంగా మార్చి మీరు మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.